Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
అంత బయటికి బయటికి పోదామన్నా కానీ అంత సెగలు వచ్చి గనక గడగడ వణుకుతాను బాణం అంతా.
ఆ కాలనీలో ఏం జరుగుతోంది? చీకటి పడితే చాలు రాళ్ళు ఎక్కడి నుంచి వచ్చి పడుతున్నాయి? కాలనీ కూడళ్లలో క్షుద్రశక్తుల పూజలు చేసిన ఆనవాళ్లు ఎవరివి? ఇది మనుషులు చేసే పనేనా, లేక నిజంగానే ఆ కాలనీ వాసులు నమ్ముతున్నట్టుగా అక్కడ దయ్యం ఉందా? రాళ్ల వర్షం కురిపిస్తున్నది దయ్యమేనా? ఎస్, mahaboobabad జిల్లా కేంద్రంలోని vaddera colony అది. అక్కడ గత ఇరవై రోజులుగా టెన్షన్ టెన్షన్ వాతావరణం ఏర్పడుతోంది. చౌరస్తాల్లో క్షుద్రశక్తులకు పూజలు చేసిన ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. నిమ్మకాయలు, కుంకుమ, రకరకాల పదార్థాలు కనిపిస్తున్నాయి. ఇది స్థానిక vaddera colony వాసులకు టెన్షన్ టెన్షన్ గురి చేస్తుంది, టెన్షన్కు కారణమవుతోంది. ఇంతే కాదు, ఎవరో క్షుద్ర పూజలు చేశారు అని అనుకుంటే అనుకోవచ్చు, కానీ సడన్గా చీకటి పడితే చాలు ఆకాశం నుంచి ఎక్కడి నుంచి రాళ్లు వస్తున్నాయో కాలనీపై రాళ్ల వర్షమే కురుస్తుంది. ఎస్, జనం బెంబేలెత్తిపోతున్నారు. ఎక్కడ నుంచి రాళ్లు వస్తున్నాయో అర్థం కాదు, ఎవరు వేస్తున్నారో తెలియదు. నిజంగా దయ్యమే ఇది చేస్తోందా, లేక మనుషులు ఎవరైనా కావాలని చేస్తున్నారా అర్థం కాక జనం ఇబ్బంది పడుతున్నారు, భయకంపితులవుతున్నారు.
చేద్దాం ఏం చేస్తా తండ్రి, అసలు ఈ ఊ- ఊరు వదిలిపెట్టిపోదాం అన్న అంత భయం చేసింది నాయన నాకు. నీ కాలు మొగ్గు, నాకే న్యాయం చేస్తారు అయ్యో చెయ్యి నాయన. ఇరవై రోజుల నుంచి గడిబిడులు అయ్యి పసుపు కుంకుమ చల్లుతున్నారు, రాళ్ళు పడతాయి. పిల్లలు చిన్నపిల్లలు బాగా చిన్నపిల్లలు దీపాలు ముట్టిస్తారు, చిన్నపిల్లలు బయటికి పోకుండా జ్వరాలు వచ్చి పడుతున్నారు. వాళ్ళకు మేము ఏడ బాగా చేయించినా బాగా అయితలేరు.
శ్రావణి, మాది vaddera colony. ఈ రాళ్ళు తెల్లని దాకా పడుతున్నాయి. మరి గాలి అని తెలుస్తలేదు, భూతం అని తెలుస్తుంది, దొంగ దూరైనా మాకు తెలియట్లేదు.
ఈ రాళ్ల విషయం తెలుసుకునేందుకు కొంతమంది రాత్రిపూట కాపలా కూడా కాస్తున్నారు. వాళ్ళు ఉన్నంతసేపు ఒక్క రాయి పడదు. కానీ వాళ్ళు అటుగా తిరిగి వెళ్తే సడన్గా రాళ్ల వర్షం కురుస్తుంది. జనంలో మళ్ళీ అదే టెన్షన్. ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థం కాదు, కానీ రాళ్ళు ఏకధాటిన ఇళ్ల మీద పడుతున్నాయి.
మేము ఉన్నప్పుడు పడతలేవు, మళ్ళీ వెనక కట్టేటి తిరిగే వరకు మళ్ళీ రాయి పడుతుంది. ఎవరు ఎవరు వేస్తారు అనేది అర్థం కావట్లేదు. దీనివల్ల ఇక్కడ దీంతో పాటు దీనికి తోడేందంటే ఇక్కడ మూడు బాటలు ఉంటాయి. ఈ చుట్టుపక్కల కెనాల్ కాలువ ఉంటుంది. బాగు చేసుకొని కుంకుమ, పసుపు, కలర్ కలర్ దారాలు, నిమ్మకాయలు, కోళ్ళు వేయడం వల్ల.
ఈ రాళ్ల ధాటికి భయపడి చాలా మంది తమ ఇళ్లకు తాళం వేసి వెళ్ళిపోతున్నారు. నిజమే కదా, ఊర్లో ఏదో జరుగుతోంది, రాళ్ల వర్షం కురుస్తుంది, అక్కడక్కడ క్షుద్ర శక్తులకు పూజలు చేసిన ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. మరి సామాన్య జనం భయకంపితుల వర అందుకే చాలా మంది ఆ కాలనీలో ఉండడానికి ఇష్టపడటం లేదు.
మొన్న మూడు రోజుల కింద రాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు కూడా రాళ్ళు పడ్డాయి. కానిస్టేబుల్ వచ్చినప్పుడు కూడా రాళ్ళు పడ్డాయి.
వాళ్ళే భయపడి.
మరి గత ఇరవై రోజులుగా ఇక్కడ ఇలాంటి టెన్షన్ వాతావరణం ఉంటే ప్రభుత్వానికి పట్టింపు లేదా? ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు? కనీసం దయ్యాలు భూతాలు లేవని, ఈ రాళ్ల వర్షం ఎవరో మనుషులు క్రియేట్ చేస్తున్నదేనని అక్కడి ప్రజలకు అర్థమయ్యేలా చెప్పేవాళ్లే లేరా? కనీసం అక్కడి ప్రజల ఆవేదనను అర్థం చేసుకునే యంత్రాంగమే లేదా? ఎవరు పట్టించుకోరు, ఎవరు అక్కడికి రారు. స్థానికులు ఎవరు ఏదో ఏర్పాట్లు చేసుకుంటున్నారు, రాత్రిపూట గస్తీ కాస్తున్నారు, అది బాగానే ఉంది. కానీ దయ్యాలు నిజంగా ఉన్నాయా? లేనే లేవు. క్షుద్ర పూజలు అవన్నీ బక్వాస్. మరి ఈ సామాన్య జనానికి ఈ విషయం అర్థమయ్యేలా చెప్పేవాళ్లే లేరా? అసలు ఉమ్మడి warangal జిల్లాలో ఏం జరుగుతోంది?
ఒక vaddera colony మాత్రమే కాదు, warangal జిల్లాలోని పలు ప్రాంతాల్లో dayyam పుకార్లు విస్తృతంగా వినిపిస్తున్నాయి. ఒకవైపు ట్రాక్టర్పై దాడి, మరొక వైపు ఓ కూడలిలో క్షుద్ర శక్తులకు పూజలు చేసిన నిమ్మకాయలు, మేకపోతును బలిచ్చిన ఆనవాళ్లు, బొమ్మలు అన్నీ కనిపిస్తున్నాయి. జనం భయకంపితులవుతున్నారు. warangal జిల్లా అంతటా ఇదే పరిస్థితి. ఎందుకో ప్రభుత్వ యంత్రాంగం పట్టించుకోవట్లేదు. ఈ పరిస్థితిని నివారించేందుకు ప్రభుత్వం వెంటనే రంగంలోకి దిగాల్సిన అవసరం ఉంది. జనాలు మాత్రం దయ్యాల కోసం దయ్యాలున్నాయని భయపడుతున్నారు. వాస్తవానికి dayyam లేదు, భూతం లేదు. అసలు ఇవన్నీ మానవ కల్పితాలే. జనం కాస్త ఆలోచించాలి.